హాయ్, హలో, నమస్తే. Welcome to Ammu gardening channel. మా గార్డెన్లో కాసే సీతాఫలాలే కాదండి, మా దగ్గర రామాఫలాల చెట్టు కూడా ఉంది. సీతాఫలాలు మీకు చూపించలేదు కానీ చూపిస్తాను. సీతాఫలాలు అందరూ చూసేవే కదండి ఇప్పుడు, కానీ ఇది రామాఫలం అండి. చూసాము అంటే మనకు సీతాఫలం చెట్లు అని అనిపిస్తుంది. దీనికి దానికి పెద్ద డిఫరెన్స్ అనేది కనిపించదండి. కానీ ఫ్రూట్ తయారైన తర్వాత మాత్రం డిఫరెంట్ తెలుస్తుంది మనకి. ఫ్లవరింగ్ కూడా చూసారు కదా, ఇలాగే ఉంటుంది మొగ్గు వచ్చినప్పుడు, ఫ్లవర్ వచ్చినప్పుడు కూడా. దానికి సీతాఫలానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అనేది మనకు అసలు తెలియదండి. కాయ తయారయ్యాక తెలుస్తుంది. ఆకు కొంచెం డిఫరెన్స్ తెలుస్తుందండి. చూసారు కదా, చెట్టు అంతా ఫ్రూట్ ఫ్లవర్స్ ఎలా వచ్చేసాయో. సో మీకు ఈ రామాఫలాలు పూర్తిగా తయారయ్యి కాయలు మాకు చేతికి వచ్చిన టైంలో నేను కంపల్సరీ మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తానండి. చూసారు కదా చెట్టు ఎంత పెద్దగా అయిపోయిందో. ఇప్పుడు మాకు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. Please like, share, subscribe my Ammu gardening channel.